నిజమైన వారసుడు అనేది మనం తప్పక నమ్మాల్సిందే. ఆ మహానుభావుడు కనుక లేకపోతే మహాత్మా జ్యోతిరావు ఫులే, ఛత్రపతి షాహు మహారాజ్, నారాయణ గురుగౌడ్, పెరియార్ రామస్వామి నాయకరు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో బహుజనుల మాట ఇంత ఉన్నదని తెలిసిందంటే that is Manyashri Kanshiram. ఓకేనా? మహానుభావుని స్మరిస్తూ మీలాంటి వాళ్ళు లేరయా ఈ నేలన కాన్షీరామయ్య. ఇది రికార్డింగ్ లో నేనే పాడాను. అచ్చా, దేవేంద్ర రాశాడు. ఇది రికార్డింగ్ లో మీరు గత ఏడేళ్ళ కింద రికార్డింగ్ చేశాం. కాబట్టి మరొకసారి వేదిక పైన అంబేద్కర్ గారి వారసత్వాన్ని తీసుకున్నది నిజంగా కాన్షీరామ్ కనుక ఆయన ఎక్కువ చదవాలి, ఆయన ఎక్కువ ఆచరించాలి. అంబేద్కర్ గురించి చాలా మంది చెప్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, విగ్రహావిష్కరణలు, జయంతులు, వర్ధంతులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆయన కలలు కన్నా బహుజన రాజ్యం ఈ దేశంలో, ఈ తెలంగాణలో ఎందుకు సాధ్యమైతలేదు? ఒకసారి మన విగ్రహం పెట్టిన వాళ్ళు, వేదిక ఎక్కుతున్న వాళ్ళు, పాటలు పాడేటువంటి వీరు మీరు అందరం కూడా ఉమ్మడిగా ఆలోచన చేసి రేపు భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు వస్తే బహుజన రాజ్యం బరాబర్ రావాల్సిందే. కాబట్టి ఆ దిశగా మనం అందరం కూడా అడుగులు ఇద్దామని చెప్పేసి కోరుకుంటూ, మీలాంటి వాళ్ళు లేరయా ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజులయ్యా.
వాళ్ళు లేరయ్య ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా.
ఈ పాట నా కోసం పాడతలే, నా గురించి పాడతలే. పదహారు సంవత్సరాల కాలం అంతా కూడా ఇప్పటికే ఇంతకుముందే చెప్పాను. ఏ దొర దగ్గర, ఏ రెడ్డి దగ్గర, ఏ కమ్మూరు దగ్గర, ఏ మనువాద పార్టీల దగ్గర గజ్జల అశోక్ పాట మాట లేదని చెప్పాను. దయచేసి మీరందరూ కూడా ఆదరించాలి. మీరు కూడా మాతో వంత పాడతారని నేను పాట పాడతాను. ఓకేనా? మీరు చప్పట్లు కొట్టండి. మీరు పాడినా పాడకపోయినా సరే చప్పట్లు కొట్టండి మాతో. ఆ రిధంతో కొట్టండి, గట్టిగా ఇట్లా కొట్టాలి. దానికి రిధం ఉంటుంది. ఆ రిధంతో మనం దేవుని పాటలు పాడుకుంటాం కదా, క్రిస్టియన్ పాటలు. ఓకేనా? మీలాంటి వాళ్ళు లేరయ్యా ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా.
నీలాంటి వాళ్ళు లేరయ్య ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా.
మా బహుజన పిత నీవయ, మా భవిష్యతైనావయ, బహుజన రాజ్యాధికారులు వేషావయ.
బహుజన పిత నీవయ, మా భవిష్యతైనావయా, బహుజన రాజ్యాధికారదారులు వేశావయా.
బాబాసాహెబు అంబేద్కరు బతుకు చదివినావయా,
బతుకు చదివినావయా, బతుకు చదివినావయా,
మహనీయుని ఆశయ భుజమున మోసావయా.
భుజమున మోసావయా, భుజమున మోసావయా.
అణచబడ్డ జాతులను ఏకము చేశావయా, అగ్రకులము తీరు నిలదీస్తూ బతికినావయా.
ఇలాంటి వాళ్ళు లేరయ్య ఈ నెలన కాన్షీరామయ్య. మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా. బహుజన పిత నీవయ మా భవిష్యతైనావయ్యా. బహుజన రాజ్యాధికార దారులు వేసావయ్యా.
అంబేద్కరు భావాలను అంతము చేయాలని,
అంతము చేయాలని, అంతము చేయాలని,
అంబేద్కరు భావాలను అంతం చేయాలని,
అంతము చేయాలని, అంతము చేయాలని.
మనువాద పార్టీలు కుట్రపూనినాయని,
కుట్ర పూనినాయని, కుట్ర పూనినాయని.
ఓట్లు సీట్లు మావేనని నిలదీస్తివి నీవయా, పెంచగాల నిలబెట్టి నిప్పులు చెరిగావయా.
ఇలాంటి వాళ్ళు లేరయ్య ఈ నెలన కాన్షీరామయ్య. మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా. బహుజన పిత నీవయ మా భవిష్యతైనావయ్యా. బహుజన రాజ్యాధికార దారులు వేసావయ్యా.
అణగారిన వర్గాలకు అధికారం ఇస్తివయా,
అధికారం ఇస్తివయా, అధికారం ఇస్తివయా.
అభినవ అంబేద్కరువై అమరుడవైనావయా.
అమరుడవైనావయా, అమరుడవైనావయా.
అణగారిన వర్గాలకు అధికారం ఇస్తివయా,
అధికారం ఇస్తివయా, అధికారం ఇస్తివయా.
అభినవ అంబేద్కరువై అమరుడవైనావయా.
అమరుడవైనావయా, అమరుడవైనావయా.
ఊపిరి ఆగిన దినము అక్టోబరు తొమ్మిదయ, దేశమంతా దుఃఖించే గురుదినం అదేనయ్యా.
ఇలాంటి వాళ్ళు లేరయ్య ఈ నెలన కాన్షీరామయ్య. మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా. బహుజన పిత నీవయ మా భవిష్యతైనావయ్యా. బహుజన రాజ్యాధికార దారులు వేసావయ్యా.
బహుజన రాజ్యాధికార
దారులు వేసావయ్యా. బహుజన రాజ్యాధికార దారులు వేసావయ్యా. బహుజన రాజ్యాధికార దారులు వేసావయ్యా.
ఇలా చెప్పండి ఒకసారి, ఉత్తరప్రదేశ్లో బహుజన రాజ్యాన్ని ఎలా తీసుకొచ్చాడండి? లక్షల కోట్లు పెట్టలేదు. మాయావతిని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిందంటే అక్కడ ప్రజలను చైతన్యవంతం చేసి ఒకటి చేసి ఓట్లు మనే సీట్లు మనే అని చెప్పేసి అక్కడ బహుజన రాజ్యాన్ని స్థాపించాడు మాన్య శ్రీ కాన్షీరామ్. కనుక ఈ దేశంలో బతుకుంటే ఇప్పటికే ఈ దేశంలో మనకు బహుజన రాజ్యం వచ్చేది కావచ్చు, ప్రధానమంత్రి కూడా అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది కావచ్చు. అదే వారసత్వంలో వేదిక మీద ఉన్నటువంటి.
మొట్టమొదటిసారిగా మా అన్న విశారదన్ మహారాజ్ గారి అన్నగారితో మొదటిసారిగా వేదిక పంచుకోవడం. అనేక సందర్భాలలో నేను బహుజన సమాజ్ పార్టీలో పదహారు పదిహేడు సంవత్సరాలు పాడి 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 ఆడి పాడి చేస్తే కేవలం వర్గీకరణ మద్దతుకు ఒక పాట పాడినందుకు నన్ను బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శిగా తీసేశారు. ఆయన నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడున్నా ఏ వేదిక దగ్గరున్నా గాని శ్రీరామ్ గారి మార్గం, అంబేద్కర్ గారి మార్గంలో నా పాట మాట ఆట ఉంటుంది. ఇవాళ జాజుల సీనన్న కానీ వేదిక.